నమస్తే, నేను మీ వకీల్ ఆశేష్ కొత్త, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్. గత కొన్నేళ్లుగా కొన్నాళ్ళుగా న్యాయవాదుల మీద దాడులు క్రమంగా పెరుగుతూ ఉన్నాయి. మాకెవరితోనూ శత్రుత్వం ఉండదు. అలాంటిది మేమెందుకు శత్రువులం అవుతున్నామో తెలియడం లేదు. క్లయింట్ తరపున వకాల్తా పుచ్చుకొని తుది వరకు పోరాడి సమస్య నుండి ఒడ్డున పడేయడమే మా తప్ప, లేక న్యాయం దక్కాలి అని అన్యాయం జరిగిన చోట ప్రశ్నించడం మా తప్ప? తెలంగాణ రాష్ట్రం పెద్దపల్లి జిల్లా వద్ద వామనరావు దంపతుల హత్య, అదే తెలంగాణ ప్రాంతం ములుగు జిల్లా పందికుంట గ్రామం వద్ద మల్లారెడ్డి గారి హత్య, సరిగ్గా ఇరవై రోజుల క్రితం సిద్దిపేట యువ న్యాయవాది రవికుమార్ మీద సిద్దిపేట పోలీసుల దాడి, రాజమహేంద్రవరంలో యువ న్యాయవాది పుగ్గిరాల సురేష్ గారి మీద దాడి, తిరుపతి జిల్లా బాలాయపల్లిలో హైకోర్టు న్యాయవాది అయినటువంటి వెంకటేశ్వర్లు గారి మీద దాడి చేసిన అప్పటి S I Veeranarayana, Bezawada bar member న్యాయవాది రాయసం ఆదిశేషు విఠల్ బాబు గారి హత్య. ఇవే కాక తప్పుడు కేసులు పోలీసులు వారు మాకిచ్చే గిఫ్ట్. పల్నాడు జిల్లా శావల్యాపురం ఎస్ఐ గల్లా రవికృష్ణ వ్యాజ్యాన్ని వెనక్కి తీసుకోవాలని దాడి చేసి చిత్రహింసలకు గురి చేశారు హైకోర్టు న్యాయవాది అయినటువంటి బిలాల్ అహ్మద్ ని. కడప సబ్ ఇన్స్పెక్టర్లు రామకృష్ణ, తాహిర్ హుస్సేన్ పోలీసులు కొట్టుకుంటూ పోలీసు వాహనంలోకి ఎక్కించుకొని తీసుకెళ్లారని న్యాయవాది సి సుబ్రహ్మణ్యం గారి ఆరోపణ. అనంతపురం జిల్లా మడకశిర న్యాయవాది ఆర్ నాగేంద్ర పోలీసుల యొక్క దురుసు ప్రవర్తనను ఏపీ బార్ కౌన్సిల్ దృష్టికి తీసుకొచ్చారు. విధి నిర్వహణలో భాగంగా ఠానాకు వెళ్లిన తనను, తన క్లయింట్లను S I P Seshagiri Rao, police constable Masood Vali బెదిరించారన్నారు. అనంతపురం ఎస్పీకి లేఖ రాస్తూ సంబంధిత పోలీసులపై చర్యలు తీసుకోవాలని కోరారు. కర్నూలుకు చెందిన న్యాయవాది షేక్ తహీరున్నీసా పోలీసులు న్యాయవాదుల్ని తప్పుడు కేసుల్లో ఇరికిస్తున్నారని ఏపీ బార్ కౌన్సిల్ కు లేఖ రాశారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఇరవై ఒకటిన ఉమ్మడి అనంతపురం జిల్లా అడ్వకేట్ కమిషనర్ గా హిందూపురం ఒకటవ పట్టణం ఠానాకు వెళ్లిన న్యాయవాది ఉదయ్ సింహారెడ్డి మరియు కోర్టు సిబ్బందిపై పోలీసులు చేయి చేసుకున్నారు. ఈ ఘటనపై హైకోర్టు కన్నెర్ర చేసి సుమోటోగా స్వీకరించింది. ఓ వ్యక్తిని పోలీసులు అక్రమంగా నిర్బంధించడంతో అక్కడ ఉంచారన్న సమాచారం రావడంతో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారి ఈ ఆదేశం మేరకు ఉదయ్ సింహారెడ్డిని అడ్వకేట్ కమిషనర్ గా నియమించింది. స్టేషన్ కు వెళ్లిన అడ్వకేట్ కమిషనర్ గిరీష్ అనే వ్యక్తి అక్రమ నిర్బంధంలో ఉన్నారని పోలీసులు కొట్టినట్లు గమనించారు. అతన్ని కోర్టుకు తీసుకెళ్తానని చెప్పగా సిఐ ఇస్మాయిల్ అడ్వకేట్ కమిషనర్ తో దురుసుగా ప్రవర్తించి చేయి చేసుకున్నారు.
సరిగ్గా పదిహేను రోజుల క్రితం మా బెజవాడ కోర్టులో కూడా ఒక న్యాయవాది మీద ఇంటికి వెళ్లి దాడి చేయడం జరిగింది. ఇతర వృత్తుల వారు జీతాల కోసమో, ప్రమోషన్ల కోసమో, ఫిట్మెంట్ల కోసమో పోరాడతారు. కానీ మేము భద్రత కల్పించండి అని అభ్యర్థిస్తున్నాం. మా ఉనికిని కాపాడండి అని అడగాల్సి వస్తుంది. ఒలింపిక్స్లలో క్రీడాకారులు దేశం కోసం ఎన్ని ఎక్కువ పతకాలు తేవాలని, క్రికెటర్లు రికార్డుల కోసం ఎలా అయితే పోరాడతారో, న్యాయవాదులు కూడా క్లయింట్ల గెలుపు కోసం అదే స్థాయిలో పోరాడతారు. డబ్బే పరమావధిగా భావించే వారు న్యాయవాదులైతే, సగం కంటే ఎక్కువ మంది న్యాయవాదుల యొక్క గడపలు ప్రజలు తొక్కలేరు. Leaving behind a six digit salary, I started practicing as an advocate for a three digit. ఇలా నాలా ఎందరో మా యొక్క వృత్తిలో గతంలో ఉన్నారు, రాబోయే రోజుల్లో వస్తారు. Like every other profession exist on planet Earth, we as advocates seek respect and courtesy. పోలీసులు, ప్రత్యర్థి కక్షిదారుల నుంచి న్యాయవాదులపై దాడులు, మా పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ అవగతమవుతోందని ఇదంతా ఉదహరిస్తూ వస్తున్నా. చట్టాలను చదవండి, హక్కులు తెలుసుకోండి, హక్కులకై పోరాడండి. ధన్యవాదాలు, నమస్తే. సాధ్యమైనంత వరకు మన దైనందిన జీవితంలో తెలుగులోనే మాట్లాడదాం.